మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఖాజాగూడ గచ్చిబౌలి హైదరాబాద్ మహానగరం నందు సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో ప్రతి గురువారం నాడు సాయిబాబా ఆలయం నందు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు అన్నదాతలు టీవీఎస్ శర్మ, శైలజ సాయి, నిఖిలేష్, విద్యా, శ్రీ దివ్య మరియు టీవీ ఫైవ్ సాంబశివరావు అన్నదాతలుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Engineering Staff College of Indian Chief Administration Officer S Lakshmikantharao మరియు National Award winner Triple R music dance director Prem Rakshit పాల్గొన్నారు. మిస్టర్ మిస్సెస్ చంద్రమోహన్ పెళ్లి రోజు ఈ రోజు కావున సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ దంపతులను శాలువతో సన్మానింపజేసి బాబా అనుగ్రహం వల్ల నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చైర్మన్ దంపతులు జీవించారు. ఆలయ కమిటీ మెంబర్స్ బండా రామరెడ్డి, సదానంద్, వీక్షాలరావు మరియు విశాలక్షి, బి రమణి కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రిపోర్టర్ భద్రయాచార్.
ఈరోజు గురువారం సందర్భంగా భక్తులు ఎవరైనా కూడా వారి మనసులో ఉన్నటువంటి కోరికలను కోరుకొని ఆ యొక్క కోరికలను మన్నించడానికి సాయిబాబా వారు వారి కోరికలను ఎవరికి చెప్పకుండా చేయకుండా కలలో వచ్చి వారి యొక్క బొట్టు విభూతితోటే వారు చేయదలుచుకున్న పనులను చేసి చేయించి చూపెడతారు. అది మనం చెప్పవలసిన పని కాదు. ఈరోజు ఒక ఉత్తమ బ్రాహ్మణుడు చీఫ్ కాలేజీ సా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ వారు కూడా ఈరోజు వారు ప్రత్యేకంగా గురువారం రోజు ఏర్పాటు చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారు ఒక నిమిషం మాట్లాడతారని.
నమస్కారం అండి. ఈరోజు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీకి చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ శ్రీ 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 లక్ష్మణరావు గారు మన ఆలయానికి వచ్చి బాబా గారి ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషం.
వెళ్ళండమ్మా మీరు కూడా ఒకసారి వెళ్ళండి వెళ్ళండి, టీవీలో వస్తుంది న్యూస్.
బాబా వారిని ఎల్లవేళలా ఆనందంగా మనసులో కోరికలు తీరుస్తూ వారిని వారిని వారి కుటుంబ సభ్యుల్ని సుఖశాంతులతో చల్లగా చూస్తారని, బాబా ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని మేము కోరుకుంటూ బాబా గారిని ప్రార్థిస్తూ లక్ష్మణరావు గారికి బాబా వారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. భద్రయ్య గారు వీరిని తీసుకురావడం చాలా ముదాహం, చాలా సంతోషం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై.
సాయినాథ్ మహారాజ్ కి జై.